అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తామన్నారు మంత్రి sridhar babu. లబ్ధిదారుల ఎంపిక పారదర్శకంగా జరగాలని అధికారులకు సూచించారు. భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు 2 విడతలుగా 12,000 అందజేయడం జరుగుతుందని అన్నారు. రేషన్ దుకాణాలలో సన్నబియ్యం ఇవ్వడానికి ప్రణాళిక సిద్ధం చేస్తున్నామని తెలియజేశారు. సన్నబియ్యం బోనస్ రైతుల ఖాతాలో జమ అయ్యే విధంగా చూడాలని ఉమ్మడి జిల్లాల కలెక్టర్లకు సూచించారు. గణతంత్ర దినోత్సవం నుంచి రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు అమలు చేయాలన్నారు మంత్రి sridhar babu.
జనవరి 26వ తారీఖు నుంచి మేము ఆనాడు ప్రజలకు ఇచ్చిన వాగ్దానంలో ప్రధాన సంక్షేమ పథకాలు అమలు చేయాలని నిర్ణయం చేసి దానిలో భాగంగానే ఈరోజు రైతులకు సంబంధించి, రైతు కూలీలకు సంబంధించి, రేషన్ కార్డు లేని వారికి, అదేవిధంగా ఇల్లు లేని నిరుపేదలకి ఈ 4 ప్రధానమైన సంక్షేమ పథకాలను మొదలు పెట్టాలని నిర్ణయం చేయడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి మా ప్రభుత్వం ఈ 4 సంక్షేమ పథకాలకు సంబంధించి ఒక ప్రణాళికబద్ధమైన కార్యక్రమం తీసుకొని ముఖ్య ఆలోచన, ముఖ్య ఉద్దేశం అర్హత గల లబ్ధిదారుడికి ఎంపిక విషయంలో వారికి నష్టం.